నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఒక మంచి రైస్ అండి. గ్రేవీ కర్రీతో పని లేకుండా ఓన్లీ రైస్ ఉంటే చాలండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలతో పాటు కూడా ఇష్టంగా తింటారు. కార్తీక మాసంలో చాలా చాలా బాగుంటుంది. మనకి ఏం కర్రీ లేనప్పుడు ఒకసారి ఇలా గ్రేవీ దట్టించి కర్రీ చేసుకున్నామంటే, సారీ రైస్ చేసుకున్నామంటే ఈ రైస్ చాలా చాలా బాగుంటుంది. ఈ రైస్ ఎలా తయారు చేసేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. దీన్ని ముందుగా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. బాస్మతి రైస్ని ఎప్పుడు గట్టిగా ప్రెస్ చేసి కడగొద్దండి, లైట్గా ప్రెస్ చేసి కడుక్కోవాలి. చాలా డెలికేట్గా ఉంటాయి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్లోకి మనం ఒక గ్రేవీ తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక చిన్న చెక్క ముక్క, ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, ఒక చిన్న అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక వెల్లుల్లి మొత్తం వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు వేసుకోండి, పెద్ద అయితే ఒక ఉల్లిపాయ ఇలా లావుగా కట్ చేసుకొని వేసుకొని అందులోనే ఒక మీడియం సైజు టమోటాలు ఒక రెండు వేసుకోండి. ఇవి వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ వరకు బాయిల్ అవ్వాలి, ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొత్తిమీర పుదీనా ఒక కప్పు, చిన్న కప్పు కొత్తిమీర పుదీనా కలిపి వేసుకోండి. ఇది కూడా మంచిగా వీటితో పాటు ఈ నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసి దీన్ని చల్లార్చుకొని ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ వేసుకుంటే ఇక మనకు కర్రీ కూడా అవసరం లేదని చూడండి. ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నేను వేసే గరిటెతో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను షాజీరా వేసుకోండి. ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని ఇందులోనే ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ ఫ్రై చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, తగినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం ఈ రైస్కి అంతా పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆ గ్రేవీ ఈ రైస్ కూడా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇంకా మనకి ఎటువంటి గ్రేవీ కర్రీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ ఉంటుంది కదా అందులో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. ఇవి బాస్మతి రైస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. మీరు నార్మల్ నార్మల్ రైస్ వేసుకుంటే టూ గ్లాసెస్ వేసుకోవాలి, ఒకటికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని మూత పెట్టుకొని కొంచెం గ్యాప్ ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అందులోని వాటర్ అన్నీ అయిపోయేంత వరకు ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకా చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పటివరకు హైలో పెట్టుకొని ఇప్పుడు వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పైన నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా పోయి రైస్ అంతా కరెక్ట్గా మగ్గుతుంది. చూడండి, కరెక్ట్గా పది నిమిషాలకి మొత్తం మగ్గిపోయి వాటర్ అన్ని పోయి మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల వరకు అలాగే ఉంచేసేయండి. ఆ కొత్తిమీర కొత్తిమీర ఫ్లేవరు వేడి అన్నంకి పడుతుంది. ఇప్పుడు తీసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకా గ్రేవీతో పనే లేదండి. కొంచెం రైతా ఉంటే రైతా పక్కన పెట్టేసుకొని ఒక్క నిమ్మకాయ పెట్టుకొని ఒక రెండు ఉల్లిపాయలు పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. Simple and tasty. ఆ ఒక్క గ్రేవీ ఉంటే చాలు, మనకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.